Om Narayana Adinarayana. Om Narayana Adinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం.
Om Narayana Adi Narayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీన జన బాంధవుడు, అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. ఈనాటి దివ్య అనుభవంలో శ్రీ పెసల సుబ్బరామయ్య మాస్టర్ గారిని భక్తులు మరియు శిష్యులు పొందిన సందేశములు స్మరించుకుందాం. అది అక్టోబర్ ముప్పై రెండు వేల పంతొమ్మిది పౌర్ణిమ ముందు రోజు రాత్రి ఈయన శ్రీ పెసల సుబ్బరామయ్య గారు శిష్యుడు శ్రీ ప్రసాద్ గారికి వచ్చిన స్వప్నం అన్నమాట అది. ఆ స్వప్న వృత్తాంతం ఇలా ఉంది. శ్రీ పెసల సుబ్బరామయ్య సారు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి సమాధి మందిరంలో సాయి శివతో శ్రీ స్వామి వారికి అభిషేకం చేయిస్తున్నారు. వీరు ఇంకా స్నానం చేయకపోవటంతో బయట నుంచి, అంటే స్వప్నంలోనే అన్నమాట, బయ స్నానం చేయకపోవటంతో బయట నుంచే చూస్తున్నారు. ఇంతలో సంపత్ అని ఇంకొక శిష్యుడు వీరిని పిలిచాడు. ఆ ఎందుకు పిలిచారంటే ఈ సంపత్తు శ్రీ పెసల సుబ్బరామయ్య సార్ని ఏదో సందేశం కోరుతూ ఒక లెటర్ రాశాడని దాని గురించి ఇతను ప్రసాద్ గారితో చెబుతున్నాడు. ఆ ఆ చెప్పడం అయిన తర్వాత వారు మరలా సమాధి మందిరంలోకి వెళ్ళేటప్పటికి అప్పటికి అభిషేకం పూర్తి అయిపోయింది. ఆ తర్వాత శ్రీ పెసల సుబ్బరామయ్య సార్ బయట కొంతసేపు కూర్చొని వారికి సన్నిధి ప్రసాదించారు. అంటే ఇదంతా స్వప్నంలోనే జరిగింది. ఇది జరిగిన మాసము తర్వాత ఈ మ్యాగజైన్కి ఈ స్వప్న వృత్తాంతం అయిన తర్వాత ఆ మరుసటి మా నెల నుంచి ఈ మ్యాగజైన్కి ఈ సాయి శివ గారు మొదట ఎడిటోరియల్ వ్రాయటం ప్రారంభించారు. ఆ ఎడిటోరియల్ వ్రాయటం కూడా శ్రీ పెసల సుబ్బరామయ్య సార్ దగ్గర ఉండి వారి చేత రాయించారు. అంటే సారు ప్రతి ఒక్క విషయంలోనూ మన వెనక ఉండి మన చేత చేయిస్తూ మనకి నడిపిస్తూ ఉంటారు. తర్వాత వీరికి ఎలా అనిపించిందంటే, వీరు ఎడిటోరియల్ రాశారు సాయి శివతో. సాయి శివ చేత we master గారు సుబ్బరామయ్య సారు ఎడిటోరియల్ రాయించారు కదా, అంటే స్వామి సమాధి అభిషేకం తర్వాత ఈ మ్యాగజైన్కి ఎడిటోరియల్ రాయడం అంతా, అంటే స్వామి సమాధి అభిషేకంకి ఎంత పుణ్యమో ఈ మ్యాగజైన్కి ఎడిటోరియల్ రాయడం కూడా అంతే పుణ్యమని వీరికి ఈ స్వప్నం ద్వారా తెలియజేశారు.
అంటే సార్ మన దగ్గరుండి అన్ని మన వెనక ఉండి అన్ని మంచి పనులు చేయిస్తూ ఉంటారు అనేది స్పష్టంగా మనకి ఈ అనుభవంతో తెలుస్తుంది. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలోనే ఒకసారి ఈయన సాయి శివ గారికి ఆఫీస్లో కొంచెం డిస్టర్బెన్స్లు వచ్చాయి. Different different type of people ఉంటారు కదా, వాళ్ళ అభిప్రాయాల వల్ల వారి ఆలోచన వల్ల వీరికి కొంచెం డిస్టర్బెన్స్ వచ్చి నిద్ర సరిగ్గా పట్టక ఆ రోజు మూడు గంటలకే వీరికి మెలకువ వచ్చింది. అప్పుడు పూజ రూమ్ లో వెళ్ళి పటాల వద్ద కూర్చొని శ్రీ పెసల సుబ్బరామయ్య సార్తో విన్నవించుకున్నారు సమస్య. సందేశం కోసం శ్రీ పెసల సుబ్బరామయ్య సార్ లెటర్ల బుక్ ఉంది కదా, అది తెరిస్తే లాస్ట్ పేజీలో శ్రీ భరద్వాజ్ మాస్టర్ గారి రచనలు అని వరుసగా మాస్టర్ గారి రచనలు ఉన్నాయి. అప్పుడు వీరికి అనిపించింది సార్ మాస్టర్ రచనలు చదవమంటున్నారని అనిపించింది. కానీ ఇది చివరి పేజీ కదా, సంపూర్ణ వాక్యం కూడా లేదని మధ్యలో మరో పేజీ తీశారు. ఆ పేజీ ఏమిటంటే సు-, సుబ్బరామయ్య సారు రాజుకు వ్రాసిన లెటర్లో పూర్తి వాక్యంతో ఇలా ఉంది: మాస్టారి చరిత్రలు మరలా మరలా చదువు, పారాయణాలని తొందరపడవద్దు, ఆ ప-, ఆ గ్రంథముల్లో ఉన్న సత్యాన్ని హృదయగతం చేసుకొని ప్రార్-, అని ప్రార్థించు అని ఆ లెటర్లో ఉందన్నమాట. అంటే వీరికి వచ్చిన సందేశాన్ని వెంటనే సార్ వీనికి రిప్లై ఇచ్చారనమాట స్పష్టంగా. అది స్పష్టంగా ఆ సందేశం వీరికి వచ్చిన సందేశ ఆ సందేహానికి సారు స్పష్టంగా వారి సందేశాన్ని ఇచ్చారు. అంటే వా-, మాస్టర్ గారి రచనలు మరలా మరలా చదువు, పారాయణాలను తొందరపడవద్దు, సత్యాన్ని హృదయగతం చేసుకొని వీరికి తెలియపరిచారు వెంటనే. అంతేకాకుండా ఈ స- సుబ్బరామయ్య సార్ భౌతికంగా ఉన్నప్పుడు ఈ సాయి శివగారితో ఒక సందర్భంలో అన్నారు, నీకు మాస్టర్ చరిత్రలు నీకు అన్ని ఇంకో రీడింగ్ ఇప్పించాలన్నారు. కానీ ఆ తర్వాత ఆ ప్రస్తావన రాలేదు. తర్వాత సార్ సమాధి కూడా జరిగింది. ఆ సందేశం స్వా అంటే అప్పుడు సుబ్బరామయ్య సార్ అన్న మాట అలాగే ఉండిపోయింది. అది కూడా ఇప్పుడు ఆ పూర్వ ఆదేశాన్ని కూడా మళ్ళీ వారు తిరిగి వీరికి చెప్పడం చెప్పడం జరిగిందనమాట ఈ ప- ఈ సందేశం ద్వారా. అంటే సారు అప్పుడు ఇప్పుడు ఎప్పుడు నిత్య సత్యులే. వారు ఆ, శరీరంతో ఉన్నప్పుడు ఏమైతే చెప్తారో విశ్వ చైతన్యంలో ఉన్నప్పుడు కూడా అదే చెప్తారు. స్మృతి మాత్ర ప్రసన్నులని మనకి ఈ అనుభవాలన్నీ తెలియజేస్తూ ఉంటాయి. ఈ సందర్భంలోనే వీరికి ఒక ఆఫీసులో ఒక నిర్ణయం కోసం సందేహం వచ్చింది. అప్పుడు మళ్ళీ సార్ని వీరు అడిగారు, ఇప్పుడు ఉన్న పొజిషన్లో అంటే ఆ వీరు ఇలా అడిగారు అనమాట సార్ని, ఇప్పుడు ఉన్న పొజిషన్లో మార్పు కోసం ప్రయత్నం చేయాలని సారు సుబ్బరామయ్య సార్ ఫోటో ముందు కూర్చొని మనసులో ప్రశ్నించుకున్నారు. వెంటనే వీరికి సమాధానంగా స్వామి శ్రీ సు- పెసల సుబ్బరామయ్య సారు మనసులో ఇలా ఆత్మ ప్రేరణ స్వ క- పలికించారనమాట. నీవు అడిగితేనే మేము ఈ పొజిషన్లో ఉంచడం జరిగిందా, మార్పు కోసం నువ్వు ప్రయత్నం చేయడం ఎందుకు అని వీరికి హృదయంలో పలికించారు. అంటే వీరు ఏ- అను స్మృతి మాత్ర ప్రసన్నలుగా ఎప్పుడు వీరు ఏమో అడిగినా వెంటనే వీరికి సమాధానం వస్తూ ఉంటుంది. ఆ అంతటి కరుణామూర్తి ఆ సద్గురుమూర్తి.
శ్రీ వ- పెసల సుబ్బరామయ్య సార్ చెప్పినట్టే త్వ- త్వరలోనే ఆ పరిస్థితులన్నీ సర్దు- సర్దుకున్నాయి. తర్వాత ఆ- అదే పొజిషన్లో వీరుండి వీరు డ్యూటీ చేయడం వల్ల డిపార్ట్మెంట్కి కూడా ఎంతో లాభం చూ- చేకూరింది. అంటే ఇలాంటి ఆ, వాటి వల్ల ఏంటంటే మనకి స- సుబ్బరామయ్య సార్ వారి సమాధి అనంతరం కూడా మనకి అడుగడుగున వారి సహాయము సందేశములతో నడిపిస్తున్నారు అన్నది ఈ లీలల ద్వారా మనకి తెలుస్తుంది. తర్వాత వారి మహాసమాధి సంబంధించిన లీలలు. రెండు వేల పదిహేడు ఏప్రిల్ ఎనిమిదో తారీఖున సాయి మాస్టర్ యాన్యువల్ డే ఫంక్షన్కి ఏప్రిల్ ఎనిమిదో తారీఖున గొలగమూడిలో సాయి మాస్టర్ విద్యాలయం యాన్యువల్ ఫంక్షన్కి శివకుమారి టీచర్ గారు వచ్చారు యాన్యువల్ ఫంక్షన్కి. ఆ రోజు సాయంత్రం సార్కి పాద పూజ అది చేసుకున్నారు. ఆ రోజు రాత్రి ఈమె శివకుమారి గారు గుంటూరుకు బస్సులో బయలుదేరారు. ఏప్రిల్ తొమ్మిదో తారీఖు ఏప్రిల్ తొమ్మిదో తారీఖు తెల్లవారుజామున వీరికి బస్సులోనే ఉన్నారు, కునుకు పట్టింది. అప్పుడు ఒక స్వప్నం వచ్చింది. ఆ స్వప్నంలో సార్ని నాలుగు వైపులా పట్టుకొని ఎత్తి పూలు జల్లుతున్నట్లుగా ఆ స్వప్నం వచ్చింది. ఆమె కొంచెం డిస్టర్బ్ అయ్యారు. తర్వాత గుంటూరుకి ఇంటికి చేరుకున్న తర్వాత గుంటూరు ఇంటికి నాగలక్ష్మి అంటే ఈవిడ ప్రసాద్ గారి భార్య ఫోన్ చేసి ఈ విషయం చెప్పి ఇలా అన్నారనమాట. అంతకు ముందు కూడా ఒక మహనీయుడు సమాధి చెందే ముందు ఇలానే స్వప్నం వచ్చింది, కొన్ని రోజులకే సమాధి అయ్యారు. అందువల్ల ఈ రోజు ఉదయం వచ్చిన కలను బట్టి సార్ కూడా త్వరలో సమాధి చెందుతారని ఆమె కొంచెం బాధపడింది. అదే విధంగా ఆమె ఏప్రిల్లో ఈ స్వప్నం వచ్చింది, ఏప్రిల్ తొమ్మిది. అదే విధంగా రెండు నెలల తర్వాత జూన్ తొమ్మిది రెండు వేల పదిహేడుని జ్యేష్ఠ పౌర్ణమి శుక్రవారం నాడు శ్రీ పెసల సుబ్బరామయ్య సారు మహాసమాధి చెందారు. తర్వాత ఈ స- సుబ్బరామయ్య సార్ శరీరం వదిలేయటానికి ముందు ఒక వారం ముందు రెండు వేల పదిహేడు జూన్ రెండో తారీఖున జరిగిన సంఘటన. ఈ వి- గురువారం సాయంత్రము వీరు స్నానం చేయించిన తర్వాత ఈయన కోటేశ్వరరావు గారు చేయిస్తారు కదా, ఆ కోటేశ్వరరావు గారితో వీరు ఆ, సార్ ఇలా మాట్లాడుతూ ఇలా అన్నారు, వారం తర్వాత ఉండనని ఒకసారి, వారం తర్వాత ఉండనని మరొకసారి చెప్పి నీవు ఎవరితో చెప్పవద్దు అని ఈయన కోటేశ్వరరావు గారికి చెప్పారనమాట. ఈ ఇతను కోటేశ్వరరావు గారికి సార్ అన్న మాటలు పూర్తిగా అర్థం కాలేదు, కానీ సార్ చెప్పవద్దు అన్- చెప్పవద్దు అన్నారు కాబట్టి ఆయన అందుకని వారు ఎవరితోటి చెప్పలేదు. ఆ తర్వాత ఒకరోజు వీరికి ఒక కల వచ్చింది. ఆ కలలో దివ్య దర్శనం అయిందట. ఈ ఆ కల ఎలా ఉందంటే, సార్ వాళ్ళ ఇంటి ముందు, సుబ్బరామయ్య సార్ ఇంటి ముందు ఎంతో గుమికూడి ఉన్నారు, షామియానాలు వేసి ఉన్నాయి. ఇంటి దగ్గర కి సారేమో బయట నుంచి వచ్చి ఇంటి దగ్గర నుంచి అందరినీ తోసుకుంటూ లోపలికి వెళ్తూ ఉన్నారు. లోపలేమో అందరూ అక్కడే ఏడుస్తూ ఉన్నారు అనమాట. లోపల చూస్తే సార్ కూర్చొని నవ్వుతూ ఉన్నారు. వీ- ఆ, కూ- కూర్చొని నవ్వుతూ ఉన్నారు. పై ఇలా అన్నారనమాట, వీళ్ళంతా పిచ్చి వాళ్ళు, ఏమిటి వీళ్ళందరూ ఏడుస్తున్నారు, నేను ఎక్కడికి పోయాను, ఇక్కడే ఉన్నాను కదా అని అంటున్నారు. మరో రోజు ఉదయం ఈ స్వప్నం వచ్చిన మరో రోజు ఉదయము బయలుదేరి ఈయన కోటేశ్వరరావు గారు వారి బంధువుల ఇంటికి వెళ్ళవలసి వచ్చింది. ఆ గొలగమూడి నుంచి వెళ్ళారనమాట. తర్వాత ఒక వారం గడిచింది. వారం గడిచిన తర్వాత శుక్రవారం రోజు ఉదయం సార్ చెప్పింది ఏమవుతుందా అని వీరికి ఆతురతగా ఆందోళనగా ఉంది. ఈ గొలగమూడి బయలుదేరుతున్నారు. గొలగమూడి బయలుదేరుతుండగానే ఈయన పాబోలు వెంకటేశ్వర వెంకటేశ్వరరావు గారి దగ్గర నుంచి వీరికి ఫోన్ వచ్చిందనమాట, సార్కి ఒంట్లో బాగాలేదని. ఆ ఆ ఆ రోజు అదే విధంగా సారు శరీరం వదిలేశారు. అంటే పూర్తి స్పృహతో ఎరుకతో శ్రీ పెసల సుబ్బరామయ్య సారు తనువు చాలించారు అనడానికి ఇది ఒక నిదర్శనం. ఓం నారాయణ ఆది నారాయణ.